Ramzan ఉపవాస దీక్షలను పురస్కరించుకుని ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయతకు ప్రతీక అని sangareddy mla chinthaprabhakar అన్నారు. sangareddy జిల్లా కేంద్రంలో స్థానిక mla chinthaprabhakar ఆద్వర్యంలో మైనార్టీ సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ముస్లిం మత పెద్దలతో కలిసి ఇఫ్తార్ విందులో mla chinthaprabhakar, BRS party MP అభ్యర్థి వెంకటరామిరెడ్డి, ఎర్రోళ్ల శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముకీం, అకీం, మాణిక్యం, నరహరి రెడ్డి, కొండల్ రెడ్డి, కాసాల బుచ్చిరెడ్డి, వెంకటేశ్వర్లు, పెరుమాళ్ల నర్సింలు, నాగరాజ్ గౌడ్, కౌన్సిలర్లు విష్ణు, అశ్విన్, శ్రీకాంత్, జీవి శ్రీనివాస్, మసూద్, వాజిద్, షకీల్ తదితరులు పాల్గొన్నారు.
मुहम्मद व अस्हाबिही व बारिक वसल्लम। और अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, ये आज दावत इफ्तार हमारे हर दिल अज़ीज़ की जानिब से की जा रही है। इसके क्या कहने, मुस्तफ़ा जान रहमत हदीस का मफ़हूम है, जिसने अज़ीज़ान मिल्लत इस्लामिया कुरान, जिसमें अल्लाह ने कुरान हुदल लिल मुस्लिमीन या हुदल लिल मुमिनीन नहीं कहा, तो ये पैगाम हम अपने कुरान को नाजिल फरमाया। कुरान का बेसिक पैगाम क्या?
इंशाअल्लाह मगरिब की नमाज अदा की जाएगी, लिहाजा आप लोगों से अदबन गुजारिश करता हूं कि यहाँ पर तशरीफ।
సహోదరులందరికీ ramzan శుభాకాంక్షలు తెలియజేస్తూ నా తరఫు నుంచి మరోసారి ramzan శుభాకాంక్షలు చెప్తూ, మరి ఇంత పవిత్రమైనటువంటి మాసంలో మీరు చేస్తున్నటువంటి దీక్షలు దేవుడు కబూల్ చేస్తాడు. మరి ఇది నేను దాదాపు 30 మాసాల నుంచి, 30 సంవత్సరాల నుంచి మరి సదాశివపేటలో ఇది కొనసాగిస్తున్నా. మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు భాగం పంచుకున్నటువంటి sangareddy పురపాలక సంఘ కౌన్సిలర్లు, పట్టణాధ్యక్షుడు, అదే రకంగా మా హకీం భాయ్ గారు, అన్వర్ భాయ్ గారు, పెద్దలు కరీముల్ సాబ్ గారు, ముకీం సాబ్ గారు.